Z B nine news కి స్వాగతం. దళిత హక్కుల పోరాట సమితి డిహెచ్పిఎస్ పెద్దపల్లి జిల్లా కౌన్సిల్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు సామాజిక శక్తుల కర్తవ్యం అనే అంశం పైన జిల్లా సదస్సును గోదావరిఖని గంగానగర్లోని స్వాగత్ ఫంక్షన్ హాల్లో కోడం స్వామి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మారుపాక అనిల్ కుమార్ మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి కందుకూరి రాజారత్నం, రాష్ట్ర సమితి సభ్యులు మద్దెల దినేష్, టి రమేష్ కుమార్, ఎంఏ గౌస్, నగర కార్యదర్శి ఎర్రల రాజయ్య, మహిళా నాయకురాలు అసాల రమ, శనివారపు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడవ తేదీన పదిహేడు పార్లమెంట్ స్థానాల ఎన్నికలు ప్రజా లౌకిక గెలుపుకు భారతదేశ ప్రజా ప్రజా పరిపాలనలో భారతదేశ కులాల రాజకీయ దాదాపు ప్రచారం ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ దేశంలో ఈ దేశం నుండి పౌరులకు నిలబడేటువంటి వాళ్ళైతే బాగుండునేమో. రాజ్యాంగ ప్రశ్నించ ఈ దేశంలో ప్రజలకి రేపు రక్షించుకోవడం అంటే ఈ దేశంలో ఉన్న ఈ దేశంలో ఉన్న మైనార్టీలు, ఈ దేశంలో ఉన్న వివిధ మతస్థుల మనం నిలబడేటువంటి వాళ్ళం. రాజ్యాంగం కల్పించినటువంటి రేపు దళిత పోరాటం సందర్భంగా అందరికీ చేస్తాం.